మ్యాటర్ తెలిసాక తెలివైన వాళ్ళు డీల్ కుదుర్చుకుంటారు, తెలివి తక్కువ వాళ్ళు డీలా పడతారు. ఈ కేస్ ఆ వివేక్ గడి మీద తోసే బలమైన ఎవిడెన్స్ సృష్టించు. పైగా వాడు అమ్మాయిని టార్చర్ చేశాడు.
ఒరేయ్, నీకెంత అమౌంట్ ఇచ్చారా?
అది నీకనవసరం. నీకెంత కావాలో అది అడుగు.
ఒరే నాన్న, ఇన్వెస్టిగేషన్ చేస్తుంది నువ్వు కాదురా, నేను. నిజం చెప్తే సేవ్ చేస్తా, లేదంటే జీవితాంతం సెల్లో వేస్తా.
రెండు వేల కోట్లు.
రెండు వేల కోట్ల? రెండు వేల కోట్ల? ఒరే హ్యాండ్సము, ఆ అమ్మాయి కోసం రెండు వేల కోట్లు ఇచ్చే పుడింగి ఎవడ్రా? అమెరికా ప్రెసిడెంటా లేక జపాన్ జాగీర్దారా?
China scientist. ఆ అమ్మాయి బుర్ర విలువ అది. బుర్ర చించుకోకు, టైం వేస్ట్ చేసుకోకు. నీ ఆఫర్ రెండు వందల కోట్లు.
Thanks thanks thanks. రెండు వేల కోట్లు, అందులో రెండు వందల కోట్లు నీకు ఇచ్చేస్తాను. Deal okay.
నీకంత ఆఫర్ చేయలేదు కదా
డీల్ రెండు వేల కోట్ల, ఈ అబ్బాయికి రెండు వందల కోట్ల. నువ్వెలా అన్నా నాకు వినిపించేది అదే, అది ఫైనల్. ఎక్కడ రిస్క్ ఎక్కువ ఉంటుందో అక్కడే రెవెన్యూ కూడా ఉంటుంది. ఇది ఫైనల్.
సార్. ఇంకా ఇక్కడ ఇద్దరున్నారు సార్.
వన్ బై త్రీయా?
చూడు, ముప్పై సంవత్సరాల నుంచి ఉపన్యాసాలు ఇస్తూ వచ్చాను. ఇప్పుడు నేను చెప్పింది నువ్వు చెయ్యి. నువ్వు జీవితాంతం కష్టపడినా కూడా శాలరీస్, కాంప్లిమెంట్స్, మెమంటోస్, అవార్డ్స్ తప్ప ఇంకేమీ మిగలవు. అందుకే అవేర్నెస్గా ఆలోచించి కలకత్తా కాన్ఫరెన్స్లో డీల్ ఫిక్స్ చేసుకొచ్చాను. ఇంతకాలం మనం చైనా వాడి సెల్స్ కొంటూ వచ్చాం. అదే చైనా వాడికి ఇప్పుడు మనం మన భూమిక గ్రే సెల్స్ అమ్మబోతున్నాం.
సార్,
షాక్ అవ్వకు. ప్రాజెక్ట్ వర్క్ పిహెచ్డి పేరుతో భూమికకు దగ్గర మిగతా విషయాలు నేను నడుపుతాను.
మీరంత గొప్ప ప్రొఫెసర్ అయ్యుండి ఇలా... సారీ సార్, నేను ఆ పని చేయలేను సార్. తెలిస్తే జైలుకి వెళ్తాను sir.
Deal two thousand crores.
రెండు వేల కోట్ల?
నువ్వు కాకపోతే ఇంకోటి చేస్తాడు. ఎలాగో మ్యాటర్ లీక్ అయింది కాబట్టి నేను లేపేస్తాను, పోలీసులకు టిప్పిస్తాను. కూర్చో.
అపార్ట్మెంట్ రాసిస్తానంటే ఏదో పనులు చేయటానికి డిపార్ట్మెంట్లో చాలామంది ఉన్నారు. Don't worry, go ahead.
Got it. ఆ రెండు వేల కోట్లకు ఎంతమంది షేర్ హోల్డర్స్?
నేను, ప్రొఫెసర్ అజయ్, డాక్టర్ వివేక్ మీద కేసు ఈజీగా తోసియవచ్చని డైవర్ట్ చేశాను.
కేసు డైవర్ట్ చేయడమే కాదు, వివేక్ని ఎన్కౌంటర్ చేయమని ఎస్ఐకి చెప్పావు. కానీ ఆ ఎస్ఐ సిన్సియర్గా నా మనిషి కాబట్టి నాకు చెప్పాడు. నీకు తెలీదు. అసలు ఒరిజినల్ స్క్రీన్ ప్లే చెప్పనా? నువ్వు పెద్ద ఫ్లాష్ బ్యాక్ చెప్పావు. ఇప్పుడు నా ఫ్లాష్ బ్యాక్ చెప్పనా? విను. నువ్వు ఎన్కౌంటర్ చేయమన్న వివేక్ బతికే ఉన్నాడు.
సార్ సార్ మైసమ్మ గారు చెప్పిందంతా విన్నాను సార్. సార్, కోర్టుకి వెళ్తే న్యాయం జరుగుతుందనే నమ్మకం ఉండేది సార్. కోర్టుకి వెళ్లకుండానే నా కొడుకుని ఎన్కౌంటర్ చేసేస్తే మీరే న్యాయాన్ని చంపేసిన వాళ్ళు అవుతారు సార్. నా కొడుకుని చంపేసిన వాళ్ళు అవుతారు సార్. సార్, మీకో విషయం చెప్తున్నాను సార్, నా కొడుకు ఇండియాలోనే I I T topper sir, I I T topper sir, I I T sir. Sir, ఎవరైనా తల్లిదండ్రులు చదవకపోతే తిడతారు సార్. నా కొడుకు ఎక్కువ చదువుకొని ఎక్కడ పిచ్చివాడైపోతాడా అని నేనే తిట్టిన దౌర్భాగ్యపు తండ్రిని సార్, దౌర్భాగ్యపు తండ్రిని సార్, దౌర్భాగ్యపు తండ్రిని సార్. నా కొడుకు పిహెచ్డిలో ఫస్ట్ ర్యాంకర్ సార్. నా కొడుకు చేసిన ప్రాజెక్టుకి గిన్నిస్ బుక్ వరల్డ్ రికార్డులోనే స్థానం సంపాదించాడు సార్. అంత బ్రిలియంట్ సార్ నా కొడుకు. సార్, మా వాడు చేసింది నార్మల్ ప్రాజెక్ట్ కాదు సార్. ప్రపంచాన్నే తన కనుసన్నల్లో నడిపించే solar tracking G P S system sir.
Solar tracking G P S అంటే?
సార్, నేను ఫిక్స్ చేసిన బగ్ ఆల్రెడీ అమ్మాయి చేతుకుంది సార్. ఇది పట్టుగా తీసుకో. అది solar tracking G P S system sir. ఒక్కసారి మనం ఎవరి చేతికైనా దాన్ని ఫిక్స్ చేస్తే వారు బతికున్నా చచ్చినా, ప్రపంచంలో ఏ మూలున్నా, ఆఖరికి సముద్రంలో ఉన్నా, ఆకాశంలో ఉన్నా వారిని ఇట్టే కనిపెట్టేయచ్చు సార్. దాని గమనానికి నేను ఫిక్స్ చేసిన బగ్ గమ్యంగా సిగ్నల్ ఇస్తుంది సార్. నాకు ఒక్క ల్యాప్టాప్ ఇప్పించండి sir please. Location find out చేస్తాను సార్ ప్లీజ్.
Sir sir signal దొరికింది సార్. ఆ అమ్మాయి హయత్ నగర్ ఇండస్ట్రియల్ ఏరియాలో ఉంది sir.
Very good. Nine ten. Sir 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 పారిపోతున్నాడు సార్.
ఇది పని చేయట్లేదురా, మళ్ళా పని చేయడం మానేసింది. పోనీ నీ మీద ట్రై చేయరా.
సార్.
అరే
అరే మామా తీసుకోరా. అరే మామా ఎవ్వరు వదలద్దురా, నీ తడాకా చూపి.
అజయ్, అరే అజయ్, భూమిని ఎవరో కిడ్నాప్ చేశారట.
చేసింది నేనేరా. వంద కోట్లేస్తా, అమ్మాయిని మర్చిపో.
భూమిక భూమిక భూమిక, ఆ రోజు కాలేజీలో ఎనస్థీషియా ఇచ్చిన రోజు కొంచెం కోఆపరేట్ చేస్తుంటే నీకు ఈ టార్చర్ ఉండేది కాదు, నాకు ఈ టెన్షన్ ఉండేది కాదు. Anyhow kidnap is success. ఈ అమ్మాయిని సేఫ్గా చెన్నై హార్బర్కి చేర్చాలి. బస్ స్టాండ్లు, రైల్వే స్టేషన్, ఎయిర్పోర్ట్లలో పోలీసుల నిఘా ఉంది. అంబులెన్స్లో డెడ్ బాడీ పైనుండాలి, ఈ భూమిక బాడీ కింద ఉండాలి. Okay, happy journey Bhumika, Chennai to China. God bless you.
రేయ్, నువ్వు ప్రొఫెసర్ వరా? మాఫియా ప్రతి దాంట్లో మాఫియా, ఇప్పుడు ఎడ్యుకేషన్ లో కూడానా? నీకు నాలుగు తగిలిస్తే నువ్వు నీ మాఫియా బ్రెయిన్ బ్లాక్ అయిపోద్దిరా. భూమిక,
ఇప్పుడు నీ బ్రెయిన్ బ్లాస్ట్ అయిపోద్దిరా కదిలితే.
కదిలితే ఈ గన్లో ఉండాల్సిన బుల్లెట్లు నీ బ్రెయిన్లో ఉంటాయి.
డిపార్ట్మెంట్లో నీలాంటోడు ఒక్కడుంటే చాలరా, చట్టాన్ని చుట్టలా కాల్చేసి బూడిద చేస్తాడు. అందుకే నీకు ఈరోజు డెత్ డే, చావే. పైకి పంపిస్తున్నా.
నీకు చేత కాకపోతే చెప్పు, నేనే డైరెక్ట్గా రంగంలోకి దిగుతాను. నా మనుషుల్ని పంపిస్తున్నాను, నా డబ్బు రిటర్న్ చేయి. This is my last warning. Bhumika case ఇప్పటికే చేయి దాటిపోయింది. మీరు దొరకడమే కాకుండా మా చైనాని కూడా ఇరికించారు. Bloody buggers.
చాలా మంచి పని చేశావు వివేక్. ఇక్కడ కొన్ని లక్షల మందికి ఊపిరి పీల్చినట్టు చేశావు. పీవీకేకే కాలేజ్ దగ్గర చాలా ఉద్రిక్తతగా ఉందట. నువ్వు ఇమీడియట్గా భూమికని తీసుకొని సేఫ్గా కాలేజ్ దగ్గరకు వచ్చాయి. నేను కూడా వెంటనే బయలుదేరి వచ్చేస్తున్నాను.
ఇదిగోండి సార్ భూమిక. ఏ భూమికనైతే నేను కిడ్నాప్ చేశానని నా మీద అభాండం వేశారో ఇప్పుడు ఆ భూమికనే కాపాడి మీ ముందుకు తీసుకొచ్చాను సార్. ప్రాణాలు అడ్డుపెట్టి మరీ కాపాడాను సార్. ఇదిగోండి సార్.
శభాష్ వివేక్, నువ్వు చేసిన ఈ పనికి ఈ రాష్ట్రంలోని విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఎంతో గర్వపడుతున్నారు, నిన్ను స్ఫూర్తిగా తీసుకుంటారు. జాతికే వన్నె తెచ్చిన మహిళ భూమిక. ఇటువంటి విశిష్టమైన మహిళను ప్రాణాలకు కూడా తెగించి ఎంతో ధైర్య సాహసాలతో ఆ అమ్మాయిని రక్షించినందుకు రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి నిన్ను ప్రత్యేకంగా అభినందిస్తూ నీ చాకచక్యానికి గోల్డ్ మెడల్ బహూకరిస్తున్నాను.
Thank you sir.
Congratulations.
Bhumika, congratulations అమ్మా. All the best.